మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో పద్మశాలి భవన్ గోడను ఆనుకొని ఉన్న సౌత్ క్రాస్ కట్ గని భూమిని దేవుడి పేరుతో కబ్జా చేయడం సరైనది కాదని CPI, Congress, TDP, BRS, CPI ML, Red Star అన్ని పార్టీల అఖిలపక్షం భూమి వద్దకు చేరుకొని అక్కడి పరిస్థితులను అర్థం చేసుకుని పద్మశాలి భవన్ ట్రస్ట్ వారు భూమిలోకి రెండు గేట్లు ఓపెన్ చేసి భూ కబ్జాకు పాల్పడుతున్నారని, సింగరేణి యాజమాన్యం ఈ భూమిని కబ్జాకి గురికాకుండా చూడవలసిందిగా, ప్రజా ప్రయోజనాలకు ఈ భూమిని ఉపయోగించాలని అఖిలపక్ష నాయకులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఏదైతే ఉంటుందో ఆ ఏరియాను కూడా సింగరేణి యాజమాన్యం బాధ్యత తీసుకొని ఇక్కడ బౌండరీ నిర్మించవలసిన అవసరం ఉండే.
ఈరోజు పద్మశాలి భవన్ దగ్గర ఉన్నటువంటి సింగరేణి సౌత్ క్రాస్ కట్ మైన్ను కంప్లీట్ కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తుండ్రు. దాంట్లో ఇటు సైడ్ చూసి ఇక్కడ ఒక గేట్ పెట్టిండ్రు, అంతకుముందు గేట్ తీసేసిండ్రు. మళ్ళీ ఇక్కడ ఒక కొత్త గేట్ ఓపెన్ చేసిండ్రు. ఈ గేట్లను ఓపెన్ చేసుకుంటా ఈ భూమిని కబ్జా చేయడానికి కొద్దిమంది ప్రయత్నం చేస్తుండ్రు. ట్రస్ట్ పేరు చెప్పుకొని, దేవుడి పేరు చెప్పుకొని. అది సరైనది కాదు. ఇది పబ్లిక్ సంబంధించినటువంటి జాగా, ఇది పబ్లిక్ సంబంధించి పబ్లిక్ చెందాలి తప్ప ఇటువంటి వాళ్ళు డబ్బులు ఉన్నోళ్ళు ట్రస్ట్ పెట్టుకొని లేకపోతే ఇంకేదో బిజినెస్ చేసేటోళ్ళు దీంట్లోకి ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఈ రకంగా చేస్తా అంటే అది సరైన పద్ధతి కాదని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. ఒకవేళ దీన్ని సింగరేణి మేనేజ్మెంట్, అదేవిధంగా ఇక్కడ మందమర్రి జిఎం గారిని, ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఎన్పిసి కానీ ఎస్టేట్ వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. మీరు దయచేసి కాపాడాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉన్నది. మీరు ఎందుకంటే ఇటువంటి స్థలాలు పోయి, ఊర్లో నడిబొడ్డులో ఉన్నటువంటి స్థలాలు పోయిన తర్వాత దేనికి కూడా ఉపయోగపడకుండా పోతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క స్థలాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై, అన్ని పార్టీలకు అందరికీ ఉన్నది. మేము కూడా అధికార పార్టీ అయినా కూడా మేము ఇవాళ చెప్తున్నాం, అధికార పార్టీ కాంగ్రెస్ అయినా కూడా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాము మా ఎమ్మెల్యే గారిని కానీ మా పార్టీ లీడర్లకు కానీ.
ఒక 80 సంవత్సరాల చరిత్ర ఈ బెల్లంపల్లి పట్టణానికి ఉంది. బెల్లంపల్లి నడిబొడ్డున ఉన్న ఈ సౌత్ క్రాస్ కట్ గనిని ఉండే ఖాళీ స్థలాలు ఏవైతున్నాయో కొందరు దేవుని పేరట, మతం పేరట మరణహోమం సృష్టించే పద్ధతులల్లో ఈ భూమిని కబ్జా చేసి, అదే రకంగా షాపింగ్ కాంప్లెక్స్లు, అంతకుముందు సింగరేణి యాజమాన్యం ఇచ్చిన షాపింగ్ కాంప్లెక్స్ కూడా కట్టుకున్నారు. దాని మీద కిరాయిలు వస్తున్నాయి. దీన్ని కూడా కబ్జా చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని ఎట్టి పరిస్థితుల ఆల్ పార్టీలు, బెల్లంపల్లిలో ఉండే ఆల్ పార్టీలు దీన్ని వ్యతిరేకిస్తున్నాయి. అలాగే నాలుగు తరాల సింగరేణి కార్మికుల కొంగు బంగారమైన బెల్లంపల్లి పట్టణంలో ఇలాంటి అవినీతి అక్రమాలు, ఈ సింగరేణి భూములు కబ్జా చేయడం కానీ, ప్రభుత్వ భూములు కబ్జా చేయడం కానీ, ఇక్కడ కొందరు దొంగ నాటకాల పేరుతోటి కొందరు రియల్ ఎస్టేట్ వ్యాపారులు దాపరించిండ్రు. గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ వ్యాపారీకరణ దృక్పథంతో పనిచేస్తున్న వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు తమ దోపిడీ వర్గ విధానాలు మార్చుకోవాలని అఖిల పక్షాల పక్షాన డిమాండ్ చేస్తున్నాం. గౌరవ ఎమ్మెల్యే గారు వాస్తవాలను తెలుసుకొని, గౌరవ జిఎం గారు కూడా, గౌరవ C&MD గారు కూడా వాస్తవాలను పరిశీలించాలి. ఇది కోల్ బేరింగ్ ఏరియా బెల్లంపల్లి. కాబట్టి ఈ బెల్లంపల్లి పట్టణంలో గతంలో 12 గనులు నడిచినాయి. ఈ పట్టణంలో ప్రతి బస్తీలో కూడా ఒక గని ఉండేది. కాబట్టి ఈ 12 గనులలో కూడా 50% కోళ్లు తీసుకున్నారు, 50% మిగిలి ఉన్నది. కాబట్టి 2005లో ఎక్స్ప్లోరేషన్ డివిజన్ సర్వే చేసిన దాని ప్రకారంగా బెల్లంపల్లి పట్టణంలో షాఫ్ట్ 1, షాఫ్ట్ 2, షాఫ్ట్ 3, షాఫ్ట్ 4 బొగ్గనులను వెంటనే ప్రారంభించాలని అటు ప్రభుత్వాన్ని, సింగరేణి యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తున్నాం. మన పక్కకే ఉన్న నెల్లిమర్ల మండలంలో శ్రావణపల్లి అండర్ గ్రౌండ్ మైను, శ్రావణపల్లి ఓసీని కూడా ప్రారంభించాలి. ఈ భూ ఆక్రమణలు ఏవైతున్నాయో సింగరేణి స్థలాలను ఆక్రమించేదాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ, ఈ అక్రమాలకు పాల్పడుతున్న వాళ్ళు కూడా మానవత దృక్పథంతో ఒక సేవా
అయినాక ఇక్కడ నడి బజారు పక్క పొంటే ఏది మన ఇక్కడ సూపర్ బజార్ దగ్గర ఒక పొక్క పడ్డది. 10 సంవత్సరాలు అవుతుంది ఆడ. దానికి సింగరేణి వాళ్ళు పట్టించుకోలేదు. రోడ్డు పక్కకి మామూలుగా ఫెన్సింగ్ వేసిండు, వదిలిపెట్టిండు. దాని తర్వాత ఏమైంది, ఇక్కడ పొక్క పడ్డది. పొక్క పడ్డప్పుడు నేను డైరెక్టర్ దాకా పోయినా, మున్సిపాలిటీలో పోయినా, ఎవ్వరు కూడా నాకు అప్పుడు సహకరించలేదు. ఆ నీళ్లు పోతా అంటే బస్ వాళ్ళు అందరూ ఎవ్వరు నీళ్ళ వండులు లేదు. ఏం చేయాలనేది అర్థం కాక మున్సిపాలిటీ వాళ్ళు ఏమన్నారు, మాకు జీతాలు లేవు, గంత పెక్క పొక్క మేము ఎట్లా ముత్తామన్నారు. సింగరేణి జిఎం దగ్గరికి పోతే
జరిగింది. ఆల్ పార్టీస్ తరఫున ఈ వేదిక నుంచి సింగరేణి యాజమాన్యానికి విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి మీరు ఎవరికి కూడా ఈ స్థలాన్ని అలాట్ చేయొద్దు. అలాట్ చేస్తే మాత్రం తీవ్రమైన పరిణామాలు ఉంటాయి. యాజమాన్యమే దీని పూర్తి బాధ్యత ఉంటుంది. ఈ పద్మశాలి వాకు ఏదైతే గోడ వాళ్ళు ఉన్నాయో రెండు గేట్లు ఉన్నాయి. దయచేసి తక్షణమే ఈ గేట్లు ఇప్పటికి ప్రజెంట్ నడుతున్నారు, అటు ఇటు గేట్ల నుంచి నడుతున్నారు. వెంటనే ఆ గేట్లు మూసేయాలి. మీరే దానికి కావాల్సిన మెటీరియల్ తెచ్చి వెంటనే 2 రోజులు రెండు గేట్లు మూసేయాలి. మూసేయకపోతే మేమే మొత్తం మీద నిలబడి యజమాన్యం మూతుందా లేకపోతే మమ్మల్ని మూయమంటారా?